karthika masam లో తులసి వివాహం ఎప్పుడు వచ్చింది? karthika masam లో వచ్చే తులసి కళ్యాణం చాలా విశిష్టమైనది. ఈ రోజు దంపతులు తులసి కళ్యాణం చేయడం వల్ల తులసి వివాహ కథ. పురాణాల ప్రకారం జలంధరుడు అనే అసురుడు ఉండేవాడు. అతను బృందా అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. బృందాదేవి విష్ణుమూర్తికి అపారమైన భక్తురాలు. విష్ణునామ స్మరణం వల్ల ఆమె కొన్ని శక్తులను పొందడం వల్ల ఆమె భర్త జలంధరుడిని ఎవ్వరూ చంపలేకపోయారు. దీంతో తనకు తిరుగులేదని భావించిన జలంధరుడు తన అజేయతను చూసి గర్వపడి పరలోకపు అమ్మాయిలను వేధించడం మొదలుపెట్టాడు. అతని అరాచకాలకు భయపడి కలత చెందిన దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. జలంధరుడు కోపం నుండి వారందరినీ కాపాడమని హరిని వేడుకుంటారు. జలంధరుడి భార్య బృంద భర్తను బాగా ప్రేమించే మహిళ. ఆమె పవిత్రత కారణంగా అసురుడైన జలంధరుడిని ఓడించడం దేవతలెవ్వరికీ కుదరడం లేదు. అందువల్ల జలంధరుడిని నాశనం చేయాలంటే బృంద పవిత్రతను నాశనం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ కారణంగా విష్ణువు తన మాయతో జలంధరుడి రూపాన్ని ధరించి వంచనతో బృందా పవిత్రతను నాశనం చేశాడు. దీనితో జలంధరుడిని తన శక్తులను కోల్పోయి దేవుళ్లపై చేస్తున్న యుద్ధంలో ఓడిపోతాడు. ఈ మోసాన్ని గ్రహించిన బృందకు కోపం వచ్చి విష్ణుమూర్తిని శిలగా మారాలని శపించి సతీదేవిగా మారింది. బృంద తినే చోట ఒక తులసి మొక్క పెరిగింది. తరువాత దేవతలు ప్రార్థనతో బృంద తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది. కానీ శ్రీ మహావిష్ణువు ఆమెకు చేసిన మోసం గురించి పశ్చాత్తాపడతారు. అందుకనే ఆమె విధించిన శాపాన్ని సజీవంగా ఉంచడానికి అతను రాయి రూపంలో ఒక రూపాన్ని ధరిస్తారు. ఆ రాతిని saligramam అని పిలుస్తారు. బృందాదేవి గౌరవాన్ని, పవిత్రతను కాపాడటానికి దేవతలు తులసి మొక్కగా మారిన బృందాదేవికి శాలిగ్రామ రాయి రూపంలో ఉన్న విష్ణుమూర్తి రూపానికి వివాహం చేస్తారు. అలా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం karthika masam శుక్లపక్షం ఏకాదశి రోజున తులసికి శాలిగ్రామ స్వామికి వివాహం జరిపిస్తారు. చాతుర్మాసంలో విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. అనంతరం దేవోత్థాన ఏకాదశి రోజు మేల్కొంటారు. అప్పుడే శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తికి తులసీదేవికి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఏకాదశి ద్వాదశి రోజున మాత్రమే తులసి వివాహం చేస్తే లక్ష్మీనారాయణుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు.